మాజీ సీఎం వైఎస్ జగన్ కల్మషం లేని రాజకీయాలు ఉన్నాయని చెప్పుకునే పరిస్థితి రావాలంటే దానికి బీజం పడాల్సింది యువతలోనే మీరంతా జనరేషన్ జీలో ఉన్నారు భావి తరానికి మీరే దిక్సూచి కాబోతున్నారు రాజకీయాల్లో మీరంతా తులసి మొక్కల్లా ఎదగాలి యువత గట్టిగా అడుగు వేస్తే దేశాల్లో గవర్నమెంటే మారిపోతున్నాయని రాష్ట్ర ప్రభుత్వాలు ఒక లెక్క విద్యార్థుల గురించి యువకుల ప్రాధాన్యత గురించి రాజకీయాలలో భవిష్యత్తు గురించి నిజంగా ఎక్కడైనా కూడా కల్ముషం లేని రాజకీయాలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యేటి ఎక్కడైనా ఉంటే రాజకీయ నాయకుడు వాడు అని చెప్పి ఎవరైనా కూడా గర్వకారణంగా ఫలానివాడు మా నాయకుడు అని చెప్పుకునే పరిస్థితి ఎక్కడి నుంచైనా స్టార్ట్ అవుతుందని అంటే దాని బీజం పడాల్సింది కరెక్ట్గా యువత నుంచి బీజం పడాలి స్టూడెంట్ నుంచి బీజం పడాలి మీరంతా ఇప్పుడు జనరేషన్ జీలో ఉన్నారు జనరేషన్ జీలో ఉన్న మీరంతా కూడా నెక్స్ట్ తరానికి బావి తరానికి మీరంతా కూడా దిక్సూచులు కాబోతూ ఉన్నారు రాజకీయాలలో నిజంగా తులసి ముక్కల్లా నిజంగా ఎదగాలి రాజకీయాలంటే ఎలా ఉండాలి అని అంటే ఫలానోడు మన రాజకీయ నాయకుడు పలాను వాడు మా నాయకుడు అని చెప్పి కాలర్ ఎగిరేసుకొని చెప్పే విధంగా కింద వాళ్ళు మన వైపును చూసే పరిస్థితి ఉండాలి మన యంగర్ జనరేషన్ మన వైపు చూసేట్టుగా ఉండాలి దట్ కెన్ ఓన్లీ హ్యాపెన్ మనలో ఆ గుణాలు కనిపించినప్పుడు మనలో ఆ క్యారెక్టర్ కనిపించినప్పుడు మాత్రమే ఆ పరిస్థితులు వస్తాయి గట్టిగా విద్యార్థులు గట్టిగా యువత అడుగులు ముందుకు వేస్తే దేశాలలో గవర్నమెంట్లు మారిపోతూ ఉన్నాయి రాష్ట్రాలలో గవర్నమెంట్లు మారిపోవడం అనేది పాత స్టోరీ అయిపోతే ఏకంగా బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో సైతం గవర్నమెంట్లు మార్చేసి కొత్త గవర్నమెంట్లు వచ్చేసే కార్యక్రమాలు జరుగుతాయి ఆ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ ఉన్నవాళ్ళు యంగ్స్టర్సు యువకులు ఇది రాష్ట్రం మనది కాబట్టి మన రాష్ట్రం బాగుండాలని మనం అంత ఆరాట పడుతున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది ఏ యంగ్స్టర్కైనా కూడా ఫస్ట్ అడగాల్సిన మాట అడగాల్సిన ప్రశ్న మన మనసాక్షిని రోజు వేసే విత్తనం కన్నా సరిగ్గా వేయకపోతే ఈ రోజు వేసే విత్తనం కన్నా సరిగ్గా కరెక్ట్ అయిన విత్తనం వేయకపోతే మాత్రం పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల తర్వాత కూడా మన బ్రతుకులు మారవు ఇదే మాదిరిగానే ఉంటాం మనం లీడర్లుగా కాబోతా ఉన్నప్పుడు మనం చేయాల్సింది ఏమిటి అంటే అలాంటి విత్తనాలు వేసే ఆలోచనలు మన బుర్రలో కదలాలి